హాయ్ అండి అందరికీ. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో భాగంగా అందరూ కూడా అమరావతికి ఎన్ని నిధులు కేటాయిస్తారు అని చెప్పేసి చాలా వెయ్యి కన్నులతో చూడటమే జరిగింది. ముఖ్యంగా అమరావతి డెవలప్మెంట్ కోరుకునేటోళ్ళు కానీ, అలాగే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళు కానీ, అమరావతికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తే 2027 కల్లా అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని కొన్ని వాటికి టెండర్లు కూడా పిలవడమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో గత బడ్జెట్లో అమరావతికి దాదాపు 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ ద్వారా అప్పు ఇచ్చేందుకు ప్రయత్నాలు జరిగినా కానీ అవి ఇప్పటికి కూడా ముందుకు పడట్లేదు. కాకపోతే ఈ బడ్జెట్లో ఏమైనా గ్రాంట్ కేటాయిస్తుందా అమరావతిని త్వరితగతంగా వేగంగా పరుగులు పెట్టించేందుకు, ఏదైనా గ్రాంట్లు కానీ ఏమైనా ఎక్స్ట్రా నిధులు కానీ అమరావతికి కేటాయిస్తుందా అని చెప్పేసి అందరూ కూడా వెయ్యి కన్నులతో కేంద్ర బడ్జెట్ వైపు చూశారనమాట. కాకపోతే ఈ బడ్జెట్లో ఒక రకంగా అమరావతి డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళకి ఒక పెద్ద షాకింగ్ పరిణామం మనం చెప్పుకోవాలి. అమరావతికి గతంలో 15,000 కోట్లు అప్పు కాకుండా ఇప్పుడు ఆ స్థాయికి దిగజారి కూడా అసలు ఇంతవరకు ఒక రూపాయి కూడా అమరావతికి కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు అనమాట. అయితే దీని మీద విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు బీహార్కి ఏమో వేలకు వేల నిధులు కేటాయిస్తూ, మరోవైపు ఎంతో కీలకంగా అమరావతికి రాజధాని కట్టుకోవాలన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిధులు మంజూరు చేయకపోవడం, కేంద్ర బడ్జెట్లో ఎలాంటి నిధులు పెట్టకపోవడంపై కొన్ని విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వివరణ ఇస్తారో మనం చూడాలన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క బడ్జెట్లో అమరావతిని విస్మరించారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.